కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ముక్కామల చక్రధర్ గారు రాసిన కేర్ ఆఫ్ కూచిమంచి అగ్రహారం కథా సంకలనం నుండి బోగం వీధి సుగుణ. పోలీసులు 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 పోలీసుల కళ్ళలో అనుమానపు జనాలు, అనుమానపు జనాల్లో తెలియని బాధలు, బాధల గుండెల్లో ఆక్రోశపు భయాలు, భయాల నీడల్లో ఇరుకిరుకు సందులు, ఇరుకిరుకు సందుల్లో సలసలా కాగే శరీరపు అమ్మకాలు, అమ్మకాల శరీరంలో సహృదయపు సుగుణలు. గడియారపు స్తంభం నుంచి అగ్రహారానికి వెళ్లే ప్రధాన రోడ్డులో ముందుగా కనిపించేది డీలక్స్ థియేటర్. అక్కడి నుండే అగ్రహారం ప్రారంభమవుతుంది. ఆ డీలక్స్ థియేటర్ ముందు కర్రలతో కట్టిన నిలువెత్తు దేవత సినిమా పోస్టర్. ఆంధ్రుల అందాల నటుడు శోభన్ బాబు నటించిన దేవత సినిమా విడుదల. ఇసుకేస్తే రాలుతుంది. ఎందుకంటే అది రాలనంత సీను శోభన్ బాబుకు లేదు. మొదటి రోజు తక్కువ మందే ప్రేక్షకులు. అది కూడా శోభన్ బాబు అందానికే తప్ప నటనకి ముగ్ధులైన అభిమానులు కాదు. సినిమా విడుదలైన వారం తర్వాత టాక్ని బట్టి ప్రేక్షకులు వస్తారు. ప్రేక్షకులంటే ఆడవాళ్లే, కుటుంబాలే. సింగిల్ మగాళ్ళు, స్నేహితులు వేసుకుని వచ్చే కుర్రాళ్ళు శోభనోడి సినిమాకి రారు. వాళ్ళంతా సూపర్ స్టార్ కృష్ణ సినిమాకో ఎన్టీఓడి సినిమాకో వెళ్తారు. అలాంటి శోభన్ బాబు సినిమా దేవత పోస్టర్కి అభిమాన సంఘం నాయకురాలు బంతిపూల మాల వేయిస్తోంది. కుడిపక్క కూసింత బంతిపూలు వచ్చేలా చూడు, మొత్తం అన్నీ ఎడం పక్కనే కట్టేస్తున్నారు. ఆ అమ్మాయి పురమాయింపు. అంతేకాదు, ఒరేయ్ ఎర్రినా, గురుడి ముఖం కనపడకుండా పూలొచ్చేస్తున్నాయిరా. అసలు గురుడంటేనే నవ్వు ముఖం రా. ముఖం మీద పడుతున్న జుట్టుని కుడిసేత్తో వెనక్ గిరాటేసే అందన్రా. మీ అమ్మ చూసుకొని కట్టండిరా. మళ్ళీ ఆ అమ్మాయి. ఐదారుగురు మాత్రమే శోభన్ బాబు అభిమానులున్న ఆ సంఘంలో ఇరవై ఆరేళ్ల ఆ అమ్మాయి సెక్రటరీను ట్రెజరరు. ఆ సంఘంలో సభ్యులు తక్కువే, అందరికీ అన్ని పోస్టులు ఉంటాయి. అలాంటి నాయకత్వ పోస్టుల్లో ఒక నాయకమణి ఆ అమ్మాయి. శోభన్ బాబు సినిమా విడుదలైందంటే అక్కడ హడావిడంతా ఆ అమ్మాయిదే. ఆ అమ్మాయే సుగుణ. ఐదడుగుల ఎనిమిది అంగుళాల గులాబీ రేకుల గుట్ట, కళ్ళు చారెడున్నర. మంచినీళ్లు తాగుతుంటే గోదావరి ఏ పాయ నుంచి వచ్చిన నీళ్లు గొంతులోకి దిగుతున్నాయో తెలిసిపోద్ది. వెన్నెల వెనుక అమావాస్య తెరలు తెరలుగా ఉన్నట్టు భ్రమించే జుట్టు. అలాంటి నల్లటి జుట్టుకి ఊరేసుకొని చచ్చిపోతే అందమైన ఆత్మహత్య అవుతుంది. నవ్వితే బుగ్గలు సొట్టలు పడవు. హాయిగా పెదాలు రెండు సాయం సంధిలో కొబ్బరాకుల మధ్య కమలాపండు రంగులో విచ్చుకున్న సూర్యుళ్లా ఉంటాయి.
ముఖాన కుంకుమ బొట్టు. ఆ బొట్టు మీద సోమవారం నాడు శివుని విభూది, మంగళవారం నాడైతే ఆంజనేయస్వామి సింధూరం అడ్డంగా రాసుకునేది. ఇవన్నీ ఆ వయసులో నాకు తెలిసిన సుగుణ రూపురేఖా విలాసాలు కాదు. ఇప్పుడు నేను కళ్ళు మూసుకుంటే నా కళ్ళ ముందు కదలాడే ఆనాటి సుగుణ రూపం. సుగుణది మా అగ్రహారానికి కిలోమీటర్ దూరంలో ఉండే బోగం వీధి. వారమ్మాయి. అదే వృత్తి. శోభన్ బాబు అంటే నాకు అస్సలు పడదు. అయినా డీలక్స్ థియేటర్లో పక్క మేడలో ఉండే నా స్నేహితుడు జొన్నలగడ్డ ప్రసాద్ గాడింటికి వెళ్ళి ఆ పక్కనే దేవత పోస్టర్కి దండలు కట్టిస్తున్న సుగుణం చూశాను. ప్రేమ అనే మాట తప్ప ఆ తర్వాత ఇంకేం చేయాలో తెలియని యవ్వన బాల్యం, లేదు బాల్య యవ్వనం. సినిమా తెర మీద చూసిన అందం కంటే ఎక్కువ అందం కనబడటంతో అలా చూస్తూ ఉండిపోయాను. దగ్గరికి వెళ్ళి నవ్వాను. సుగుణ నవ్వలేదు, చాలా ఎటకారంగా చూసింది. రెండు అడుగులు ముందుకేసి దండెత్తున్నారా అన్నాను. కళ్ళు దండెత్తున్నానో దండమెడుతున్నానో కనిపించటం లేదా, వెళ్ళలే అని ముఖం మీద పడుతున్న ఎండని కుడి చేయిని శాల్యూట్ చేస్తున్నట్టుగా మార్చుకొని కళ్ళకి అడ్డంగా పెట్టుకుని బంతిపూల దండ కడుతున్న వాళ్ళ కేసు చూసింది. కుంకాల కొట్టుకు ఎదురుగా కర్పూరం అరటిపళ్ళు అమ్మే కొట్ల పక్కన సందులోంచి ఒక దారి, గడియార స్తంభం నుంచి కొంచెం ముందుకెళ్తే పూలమ్మే కొట్ల పక్కన ఉన్న చిన్న సందు ఇంకో దారి. ఆ రెండు భోగంవారి వీధికి వెళ్లేందుకు ఉపకరించే వీధులు. రెండు దారుల నుంచి కాసింత దూరం నడిచో సైకిల్ మీదో వెళ్ళాలే తప్ప మోటార్ సైకిళ్ళు కార్లు వెళ్ళలేవు. అలా నడుచుకుంటూనో సైకిల్ మీద వెళితే రెండు దారులు రోడ్డుకి అడ్డంగా నడి మధ్యలో కట్టిన సుబ్బాలమ్మ గుడి దగ్గర కలుస్తాయి. నిమ్మకాయల దండతో ఆ తల్లి కాళ్ల దగ్గర ఉన్న రాక్షసుడి గుండెలపై ఎడంకాలు పెట్టి వాడి మెడపై శూలం దించుతూ నాలుక బయటికి పెట్టిన సుబ్బాలమ్మ ఉగ్రరూపంతో ఉంటుంది. ఆ గుడికి కుడి ఎడమల చాంతాడుతో కట్టిన అరటిపళ్ల గెలలు, ఎర్రటి గాజులు, పసుపు కుంకుమ, ఎర్ర జాకెట్ అమ్మే కొట్లు ఉంటాయి. ఆ గుడి కుడివైపు నుంచి కానీ ఎడంవైపు నుంచి కానీ నడుచుకుంటూ పది నుంచి పదిహేను అడుగులు వేస్తే కుడివైపు చిన్న సందు. మనిషి మాత్రమే లేదు, ఒక కాలు కింద పెట్టి మరో కాలు పెడల్ మీద పెట్టి సైకిల్ని ముందుకు నడిపించుకోగలిగితే ముందుకు వెళ్ళే చిన్న సందు మాత్రమే ఉంటుంది. అక్కడి నుండే భోగం వారి సందు ప్రారంభం. సందులు సందులు సందుల్లో శరీరాన్ని అంగడి చేసుకున్న అతివలు, అతివల కళ్ళలో ఆకలి కేకల చూపులు, చూపుల్లో రారమ్మని పిలుపులు, పిలుపుల్లో వస్తారో రారో సందేహాలు, సందేహాల్లో పోలీసుల బూట్ల చప్పుళ్ళు, చప్పుళ్లలో మామూళ్ల మత్తు నిప్పులు, నిప్పుల్లో కాలిపోతున్న బతుకులు, బతుకుల్లో మంచి రోజుల ఎదురుచూపులు.
మొట్టమొదటిసారిగా ఆ వీధిలో అడుగుపెట్టాను. భయం భయంగా నా గుండె కొట్టుకుంటున్న శబ్దం నాకే వినిపిస్తూ ఉండగా వీధికి అటూ ఇటూ ఉన్న ఇళ్లని గమనిస్తూ నడుస్తున్నాను. ప్రతి ఇంటి ముందు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కూర్చుని కళ్ళతోనే కవ్విస్తున్నారు. ఏటి కోతకొచ్చేసావేటి, వత్తావా, అమలాపురమేనా? ఒక నడీడు మహిళ గట్టిగా అరుస్తున్నట్టుగా అంటోంది. నేనేమీ మాట్లాడలేదు. నిక్కర్బాచి ప్యాంట్ వేసుకుని ఈదిలోకి వచ్చేశాడు. వద్దు వెళ్ళిపో, ఎవరైనా చూస్తే బావుండదు, కుడివైపు ఉన్న ఇంటి గుమ్మం ముందు కూర్చున్న మరొక అమ్మాయి అంటోంది. ఆ మాటలు వింటూనే ముందుకు నడుచుకుంటూ వెళ్ళాను. నాలుగైదు ఇళ్ళు, ఏడెనిమిది ఎటకారాలు దాటుకుని ముందుకు వెళితే కుడివైపు ఒక చిన్న డాబా, వెల్డింగ్ చేసిన నెమలి బొమ్మల కటకటాల ఇల్లు. లోపల హాలుకి కటకటాల గదికి మధ్యలో గడప పక్కన మోకాలు కంటే కాసింత చిన్నదైన ముక్కాలిపీట మీద కూర్చుని ఉంది సుగుణ. కాటన్ చీర కట్టుకొని అదే రంగు జాకెట్తో ఎడమ మోకాల మీద ఎడమ మోచేయి ఆనించి గుప్పెట్ని గడ్డం కింద పెట్టుకొని వీధిలోకి చూస్తూ కూర్చుంది. ముఖాన తిలకం తప్ప దేవుడి బొట్లు ఏమీ లేవు. సుగుణకి ఎదురుగా ఒక నలభై ఐదేళ్ల మధ్య వయస్కురాలు వైరుతో అల్లిన కుర్చీలో కూర్చుని ఉంది. ఆ కుర్చీకి చేతులు పెట్టుకునే చోట తెలుపు వైరు ఒక చేతి దగ్గర, పసుపు నీలం వైర్లు మరో చేయి పెట్టుకునే దగ్గర తెగిపోయి నేల మీదకి వేలాడుతున్నాయి. అంతేకాదు, ఆమె కూర్చున్న కుర్చీ కింద భాగంలో కూడా కొన్ని వైర్లు తెగిపోయి నేల చూపులు చూస్తున్నాయి. బాగున్నారా? మొన్న డీలక్స్ దగ్గర కలిశాను. శోభన్ బాబుకి మీరు పూలు కట్టిస్తున్నారు అన్నాను. నువ్వా? ఏటిలాగొచ్చావు? మొదలెట్టేశావా? మిమ్మల్ని చూద్దామనే వచ్చా ఊరికే. అమ్మా సుగుణ, ఎవరే ఈ కుర్రాడు? సూత్తుంటే బాంబర్లా ఉన్నాడు అని ఆ పక్కన కూర్చున్న పెద్దావిడ కల్పించుకుంది. ఆ బాంబర్లే అయ్యుంటది. మొన్న దేవత సినిమా కాడ కనిపించాడు, ఇప్పుడు ఎతుక్కుంటూ వచ్చేశాడు. సుగుణ సమాధానం చెప్పి నా కేసు చూసి, ఎందుకొచ్చావు, వెళ్ళిపో, ఇక్కడికి రాకూడదు, చిన్నపిల్లోడివి అంది. చూడాలనిపించి వచ్చాను అంతే అన్నాను. సర్లే వెళ్ళిపో, మళ్ళీ రాకు, ఈ వీధిలో ఎవరైనా చూస్తే నీ పని అంతే అని అదే గొంతుతో మందలించింది. ఏం మాట్లాడాలో తెలియక వెనక్కి వచ్చేశాను. మూడు రోజులైంది సుగుణం చూసి. లోపల దిగులు మేఘం కమ్ముకుంది. వెళ్తే తిడుతుందేమోనని భయం, వెళ్ళకపోతే ఉండలేని ఖాళీతనం. తిడితే తిడుతుంది, అయినా ఓసారి చూసినట్టుంటుందని సుగుణ ఇంటికి బయలుదేరాను. ఆ రోజు సోమవారం. ఒట్టి చేతులతో వెళ్లకుండా ఏదైనా పట్టుకెళ్తే కాస్త కోపం తగ్గుతుందనిపించింది. ఇంట్లో చేసిన గారెల్ని ఎవ్వరూ చూడకుండా ఒక అరిటాకులో చుట్టి సుగుణ ఇంటికి వెళ్ళాను.
సుగుణ ఇంటి ముందు నేను చూసిన పీట లేదు. ఆ పక్కనే వైరు కుర్చీ ఉంది, కానీ అది కూడా ఖాళీగానే ఉంది. కటకటాల తలుపులు వేసే ఉన్నాయి. సింహద్వారం మాత్రం తెరిచే ఉంది. కాసింత ధైర్యం చేసుకుని కటకటాల తలుపులు కొట్టాను. రెండు మూడు సార్లు కొట్టిన తర్వాత లోపల నుంచి, ఇవాళ సోమవారం, బేరాలు లేవు, రేపు ఉండవు, బుధవారం రండి అని మనిషి కనిపించకుండా మాటలు మాత్రమే వినిపించాయి. కొంతసేపు తటపటాయించాక మళ్ళీ తలుపులు కొట్టాను. ఏటి సెవుడా, చెప్పా కదా బేరాలు లేవని, ఓ తలుపులు బాధేస్తారేటి? మళ్ళీ ఆగొంతే. ఇలా కాదనుకొని నేనొచ్చాను డీలక్స్ కుర్రోణ్ణి అని కాసింత గట్టిగానే పిలిచాను. ఓ రెండు నిమిషాలకి సుగుణ వాళ్ళ అమ్మ వచ్చింది. నువ్వా, మళ్ళీ వచ్చావేటి, రావద్దని చెప్పింది కదా అంటుండగానే లోపల నుండి సుగుణ కూడా వచ్చింది. ఏటి మళ్ళొచ్చావు, చెప్పాను కదా ఈ ఈదికి రావద్దని అంది. ఊరికే చూద్దామని అంటూ చేతిలో ఉన్న అరిటాకు పొట్లం తనకు కనపడేలా పట్టుకున్నాను. ఏదో తెచ్చాడే అంటూ సుగుణ వాళ్ళమ్మ కటకటాల తలుపుల గడియ తీసింది. ఏటి తెచ్చావు, లోపల కుర్చీలో కూర్చో అంటూ సుగుణ చిన్న ముక్కాలి పీటను తెచ్చుకుని కటకటాల్లో నా ముందు కూర్చుంది. నా చేతిలో ఉన్న అరిటాకు పొట్లం సుగుణకిచ్చాను. దాన్ని అందుకొని ఏటి గార్లా అంటూ ఓ గారె నోట్లో పెట్టుకుంది. చేతిలో ఉన్న అరిటాకుని తన పక్కనే నేల మీద పెట్టింది. కటకటాల్లోంచి వస్తున్న సూర్యకిరణాలు అరిటాకు పీల్చుకున్న నూనె మీద పడి తెలుపు ఆకుపచ్చ రంగులు కలబోసిన మంచి ముత్యంలా మెరిసిపోతుంది. ఆ మెరుపులు సుగుణ ముఖం మీద కూడా పడుతూ ఉండడంతో ఆమె మరింత అందంగా కనిపించింది. గారెలతో ఉన్న అరిటాకు పొట్లం పట్టుకోవడంతో నా కుడి చేయి వేళ్లకు కూడా నూనె అంటుకొని వేళ్ళు జిడ్డు జిడ్డుగా ఉన్నాయి. ఆ వేళ్ళని నా బెల్ బాటం ప్యాంటు దగ్గర పాదాల మీద తుడుచుకుంటూ సుగుణం చూస్తున్నాను. ఏటి పెద్దలు కెట్టారా? గారె తింటూ అడిగింది సుగుణ. అంటే అన్నాను నేను. అదే పెద్దల తిది అంటూ వివరణిచ్చింది. అవును, మా తాతగారి ఆబ్దికం. నీకెలా తెలిసింది? పండగనాడు చేసిన గారెలకి పెద్దలకి చేసిన గారెల రుచికి తేడా తెలిసిపోతుంది. పైగా బామ్మర్ల ఇళ్ళల్లో అయితే మరీను అంది. నా చదువు, కుటుంబంతో పాటు చిన్న చిన్న వివరాలు అడిగింది. ఇలా ఇక్కడికి రాకూడదంటూ మరోసారి మందలించింది. మిమ్మల్ని చూడాలనిపించొచ్చాను, మీరు బాగుంటారు అన్నాను. ఆ మాటకి అదోలాంటి నవ్వు నవ్వుతూ, ఇరవై రూపాయలు చేతిలో పెట్టే పతోడు ఇలాగే చెప్తాడు అంది. కాదు, నేను చెప్పేది నిజం.
సర్లే, ఇక్కడికొచ్చి సెడిపోకు. నీకు చూడాలనిపిస్తే ప్రతి సోమవారం మంగళవారం రా. ఆ రోజు నేను బేరాలు చేయను. ఒక సెటం కూసొని వెళ్ళిపోదు గాని. ఈ ఈదిలో ఆళ్ళు ఇళ్ళు పిలిస్తే ఎళ్ళకు, ఇంటికెళ్ళిపో అంది. అలా చెబుతూనే లోపలికి తొంగి చూస్తూ, అమ్మా అక్కడ అరటిపళ్ళున్నాయి, రెండు పట్రా పంతులు గారికి ఇద్దాం అన్న అరుపులాంటి పిలుపుతో వాళ్ళమ్మకి వినిపించేలా చెప్పింది. నేను ప్రతి మంగళవారం మీ అగ్రహారంలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికొత్తా, చూడాలనిపిస్తే అక్కడ చూడు అంటూ వాళ్ళమ్మ తెచ్చిన అరటిపళ్ళు నా చేతిలో పెట్టింది. మళ్ళీ తానే, బొంబాయి నూకు ఉప్మా చేసాం కానీ మీకెట్టకూడదు, అందుకే పళ్ళిచ్చా అంది. ఆకుపచ్చ అంచున్న పచ్చటి ఆ చక్కెరకేళి పళ్ళలో ఒకటి తింటూ ఆ వీధిలోంచి బయటకు వచ్చేశాను. మంగళవారం నాడు అగ్రహారంలో ఉన్న ఆంజనేయస్వామి గుడి దగ్గర అప్పుడప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి సుగుణం చూసేవాణ్ణి. తాను కూడా నేను కనపడగానే శోభన్ బాబు అందం గురించి, ఆయన నటించిన సినిమాల గురించి చెప్పేది. పనిలో పనిగా కృష్ణకి నటన రాదని, అసలు బాగోడని, కృష్ణంరాజు పొడుగు తప్ప ఇంకేమీ లేదని చెప్పేది. ఓ మంగళవారం నాడు ఉదయం ఏడు గంటలకు ఆంజనేయస్వామి గుడి ఎదురుగా ఉన్న పిఎస్ రాజుగారి ఆసుపత్రి పక్కన సైకిల్ సగం నేల మీదకు వంచి దాని కడ్డీ మీద చాలా స్టైల్గా కూర్చుని ఉన్నాను. ఉదయం ఎనిమిదిన్నరకు సుగుణ ఆంజనేయస్వామి గుడికొచ్చింది. నన్ను చూసింది, నవ్వింది. నవ్వులు నవ్వులు నవ్వుల స్నేహపు జల్లులు, జల్లుల్లో ఆనందపు తుళ్ళింతలు, తుళ్ళింతల్లో ఒళ్ళు మర్చిపోయే కేరింతలు, కేరింతల్లో దాగిన నాలుగు కళ్ళ దోబూచులాటలు. ఆరు నెలల కాలం ఇట్టే గడిచిపోయింది. ఇన్నాళ్లలో తాను గుడికొచ్చిన ప్రతిసారి నేను కలిసేవాణ్ణి. ఒక్కో సోమవారం నాడు ఇంటికి వెళ్ళి అరగంట కబుర్లు చెప్పుకుని వచ్చేసేవాణ్ణి. సుగుణ వాళ్ళమ్మే కాదు, వీధిలో మిగిలిన ఆడవాళ్లు కూడా నే కనపడగానే నవ్వేవారు. వెటకారాలు లేవు, వెక్కిరింతలు లేవు. ఆ అద్భుత వేళల్లో ఓ కుదుపు. మా అమ్మ చనిపోయింది. ఓ పదిహేను రోజులు నేను ఇల్లు కదల్లేదు. ఏకధాటిగా కన్నీరు, దిక్కులు మూసుకుపోయాయని భయం, ఇంటి నిండా అందరూ ఉన్నా వెంటాడిన ఒంటరితనం, నా చుట్టూ తిరుగుతున్న శ్మశానం. ఆ తరువాత ఒకరోజు మళ్ళీ సుగుణ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నన్ను చూసిన సుగుణ కళ్ళు ఎందుకో భలే మెరిశాయి. మళ్ళీ వెంటనే కాంతి విహీనంగా మారిపోయాయి. ఏమైంది? ఆ గుండేంటి? ఆ పిలకేటి? ఏమైంది? ఆత్రంగా అడిగింది. మా అమ్మ. ఇక కన్నీళ్ళు ఆగలేదు. అలా పది నిమిషాలు ఏడుస్తూనే ఉన్నాను. సుగుణ తల నేలవాల్చి మౌనంగా కూర్చుండిపోయింది. సుగుణ వాళ్ళ అమ్మ కూడా వచ్చి దూరంగా కూర్చుంది. కొంతసేపటికి సుగుణే ముందుగా తేరుకొని నా చేయిని తన చేతిలోకి తీసుకుంది. తన ముఖంలోకి చూస్తే కంటి చివర నేల మీద రాలడానికి సిద్ధంగా రెండు కన్నీటి బొట్లు.
ఏడవకు, ఏం చేత్తాం, అయినా మా అమ్మ ఉందిలే, నాలాగే నీకును అంది. సుగుణ వాళ్ళ అమ్మ ఇచ్చిన మంచినీళ్ళు తాగి కొద్దిసేపు కూర్చుని ఇంటికి వచ్చేశాను. ఆ అరగంట మా ఇద్దరి మధ్య మాటలు లేవు, విషాదపు తెరలు తప్ప. ఇది జరిగిన నెల రోజుల తర్వాత ఒక మంగళవారం ఉదయం పూట అగ్రహారంలో ఎవరో మాట్లాడుకుంటూ ఉండగా నా చెవిన పడింది. నిన్న రాత్రి భోగం వీధిలో మర్డర్ జరిగిందంట, అమ్మాయిని చంపేశారట. అంతే, గుండె ఆగినంత పనైంది. పరుగు పరుగున ఆ వీధికి వెళ్ళాను. పోలీసులు, వీధిలో మనుషులు, ఊర్లో వాళ్ళు చాలామందే ఉన్నారు. అంతా విషాదంగా ఉంది. గుమిగూడిన వారందరినీ తప్పించుకుని మెల్లిగా ముందుకెళ్ళాను. నా భయం నిజమైంది. సుగుణ వాళ్ళ ఇంటి ముందు సుగుణ పడి ఉంది. పక్కన వాళ్ళమ్మ మరికొందరు ఏడుస్తూ కూర్చున్నారు. పోలీసులు ఏదేదో రాసుకుంటున్నారు. గులాబీ రేకుల గుట్ట నేలపై రాలిపోయింది. చారెడున్నర కళ్ళు శాశ్వతంగా నిద్రపోయాయి. అమావాస్య లాంటి జుట్టు చల్లా చెదురైపోయింది. సొట్టపడని బుగ్గలు నిర్జీవమయ్యాయి. లోపల ఏ పాయ నీళ్ళలో కనిపించే కంఠంపై రక్తపు చారికలు. కుంకుమ బొట్టుపై ఉన్న తెల్లటి విభూది రేఖ ఎర్రగా మారింది. సోమవారం రాత్రి తాగేసొచ్చారు ఆ నీచులు. అప్పటికే తలుపులు వేసుకుని పడుకున్న సుగుణ బయటికి రావాలంటూ కేకలు పెట్టారు. రాత్రిళ్ళు ఆ వీధి మగవాళ్ళు అక్కడ ఉండరని వాళ్ళకి ముందే తెలుసు. ఇంటి కటకటాలు బద్దలు కొట్టేంత పనిచేశారు. వీధిలో మిగిలిన ఆడవాళ్ళు వచ్చి అల్లరి చేయవద్దని వేడుకున్నా కూడా ఆ రాక్షసులు వినలేదు. సోమవారం మంగళవారం బేరాలు చేయనని, బుధవారం రండి అంటూ లోపల నుండి సుగుణ వాళ్ళమ్మ ఎంతగా చెప్పినా వినలేదు. బతిమాలింది, బామాలింది. చివరికి కొంతసేపటికి ఊరికే మాట్లాడి వెళ్ళిపోతామంటూ నమ్మించారు. మాట్లాడితే వెళ్ళిపోతారులే అనుకుంది ఎర్రిబాగుల్ది. ఆవు పులి కదా నిజమనుకుంది అమాయకురాలు. జింకను వేటాడేందుకు సింహం నాలుగడుగులు వెనక్కి వేస్తుందని కానుకోలేకపోయింది. నమ్మకపు నవ్వుల వెనుక గొంతు కోసే కత్తి ఉందని తెలుసుకోలేకపోయింది. తలుపు తీసింది. ఇవాళ ఉపవాసం అంటూ గుర్తు చేసింది. బుధవారం రండంటూ బతిమలాడింది. నాలుగు జంతువులు ఆమె పైపడ్డాయి. బలవంతం చేయబోయాయి. ప్రతిఘటించింది. పెనుగులాడింది. పోరాడింది. పంతం నెరవేరదని ఆ రాక్షసులకి తెలిసిపోయింది. కత్తులు తీశారు. ఎక్కడ పడితే అక్కడ పొడిచారు. చచ్చిపోయిందని నమ్మాక పారిపోయారు. ఆ వీధిలో ఆడవాళ్లు చూస్తూ ఉండగానే ఇదంతా జరిగిపోయింది. వీధిలో ఆడవాళ్ల ప్రాణభయం ఆ దుర్మార్గుల్ని ఆపలేకపోయింది. నా స్నేహితురాలు సుగుణ వెళ్ళిపోయింది. నాకు తన ఆరు నెలల స్నేహాన్ని కానుగ్గా ఇచ్చి కన్నుమూసింది. అక్కడ ఉండలేక బోరున ఏడుస్తూ వెనక్కి వచ్చేసాను.
ఆనాటి నుండి సుగుణ గుర్తుకురాని రోజే లేదు. అలాంటి రోజుల్లో ఓ సోమవారం తెల్లవారుజామున ఒక కల వచ్చింది. నా పక్కన సుగుణ కూర్చుంది. కాటన్ చీర కట్టుకుని, అదే రంగు జాకెట్తో, అప్పుడే తలంటుకుని జుట్టు ఆరడానికి తెల్లటి బొచ్చు తువ్వాలు పిడపలా కట్టుకుంది. కుంకుమబొట్టు పైన శివుని విభూది పెట్టుకుంది. ఏటి ఈ మధ్య చాలాసార్లు ఏడుతున్నావు, నే గుర్తొస్తున్నానా అంది. మళ్ళీ తనే, ఏడకు, నేను నీతోనే ఉన్నాను అని కూడా చెప్పింది. అంతేకాదు, నీకు సంతోషం కలిగిందనుకో మీ ఆవిడ కళ్ళలోకి చూడు, నే కాపాడతా. ఎప్పుడైనా ఏడుపు వచ్చిందనుకో నీ మనీ పర్సులో మీ అమ్మ ఫోటో ఉంది కదా, అది తీసి చూడు, మళ్ళీ నే కాపాడతా. నీకు భయమేసిందనుకో నీ కూతురు సెయ్యట్టుకో, నీకు ధైర్యాన్ని ఇస్తా అంది. చెమటలకు చల్లబడి నేను దిగ్గున లేచి చూసేసరికి పక్కన సుగుణ లేదు, మాయమైంది. తెల్లవారుజామున వచ్చిన కలలు నిజమవుతాయట, నాకు అవుతున్నాయి కూడాను. కథ ప్రపంచంలోని శ్రోతలు ముక్కామల చక్రధర్ గారు రాసిన కేర్ ఆఫ్ కూచిమంచి అగ్రహారం కథా సంకలనం నుండి బోగం వీధి సుగుణ కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.